బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య ఆశీస్సులతో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీ శుక్రవారం సిద్దిపేటలో అత్యంత ఘనంగా నిర్వహించే మెగా శాకాహార ర్యాలీ మరియు పత్రీజీ ధ్యాన మహాయాగం విజయోత్సవ వేడుకలకు సంబంధించి చలో సిద్దిపేట కార్యక్రమానికి అందరికీ ఆత్మీయ ఆహ్వానం. పత్రీజీ ఆశయ సిద్ధి కోసం లోకహితం కోరి నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాలు Pyramid Spiritual Societies Movement, Pyramid Sevadal మరియు the Pyramid Spiritual Trust Hyderabad వారి సంయుక్త ఆధ్వర్యంలో జరగనున్నాయి. శుక్రవారం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ర్యాలీ నిర్వహించబడును. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు ధ్యానం, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు ధ్యాన ప్రసాదం కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పత్రీజీ డిజిటల్ సందేశం మరియు ముఖ్య అతిథుల సందేశం నిర్వహించబడును. వేదిక కొండభూదేవి గార్డెన్, కొండమల్లయ్య గార్డెన్, కొత్త బస్టాండ్ ప్రక్కన, సిద్దిపేట. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు six three zero four nine two seven double five seven, nine double four zero three seven eight double nine eight, nine double four zero three zero five double four six, nine eight double six eight seven eight four eight three. మరింకెందుకు ఆలస్యం, ఈ అపురూప కార్యక్రమంలో పాలు పంచుకోండి, అంతులేని అనుభవాలను సొంతం చేసుకోండి.